నమస్తే, welcome to focus. AP రాజకీయ రణక్షేత్రంలో హై వోల్టేజ్ ఫైట్ ఆసక్తి రేపుతోంది. పార్టీలన్నీ కాపు పాలిటిక్స్ ను జోరుగా ప్లే చేస్తున్నాయి. పలు నియోజకవర్గాల్లో అధికార వైసీపీ, విపక్ష కూటమి అభ్యర్థులుగా కాపు నేతలే బరిలో నిలవడంతో తగ్గఫార్ నడుస్తోంది. ఇంతకు అక్కడి కాపు సామాజిక వర్గం ఎవరిని అక్కును చేర్చుకుంటుంది? ఏ పార్టీని అందలమెక్కిస్తుంది? ఉమ్మడి కృష్ణా జిల్లాలో కాపు వర్సెస్ కాపుగా రాజకీయం మారిపోయింది. జనసేన, వైసీపీ నుంచి కాపు నేతలే బరిలో నిలవడంతో సామాజిక వర్గం ఎవరికి అండగా నిలుస్తుందన్న ఆసక్తి కనిపిస్తోంది. మరోవైపు విశాఖ జిల్లాలో అధికార వైసీపీ కాపులకు అగ్రతాంబూలం ఇవ్వగా కూటమి నామకే వాస్తీగా సీట్లు కేటాయించింది. దీంతో ఇక్కడ కూటమికి షాక్ తప్పదన్న భావన సర్వత్రా వ్యక్తమవుతోంది.
ఏపీ ఎన్నికల్లో హై వోల్టేజ్ ఫైట్, కాపు నేతల మధ్య టగ్ ఆఫ్ వార్, వ్యూహాత్మకంగా వ్యవహరించిన పార్టీలు, గోదావరి జిల్లాలపై జనసేన ఆశలు, వైసీపీ తరఫున బరిలో కాపు అభ్యర్థులు, గెలుపు లెక్కల్లో పార్టీలు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో జనసేన పోటీ చేస్తున్న ఒకే ఒక్క అసెంబ్లీ స్థానం అవనిగడ్డ. అనేక తర్జన భర్జనలు, ఈక్వేషన్ల తర్వాత జనసేన అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పేరు ఖరారు చేశారు. వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ నాలుగోసారి బరిలోకి దిగుతున్నారు. వైసీపీ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి విషయంలో రకరకాల ఆలోచనలు చేసింది. తొలుత సింహాద్రి రమేష్ ను బందరు ఎంపీ అభ్యర్థిగా ఖరారు చేసింది. ఆయన స్థానంలో సోదరుడు సింహాద్రి చంద్రశేఖర్ కు అవకాశమిచ్చింది. మళ్లీ పునరాలోచన చేసిన అధిష్టానం సింహాద్రి రమేష్ నే ఎమ్మెల్యే అభ్యర్థిగా తిరిగి ఖరారు చేసింది. ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ కు అవకాశమిచ్చింది. దీంతో జనసేన పోటీ చేస్తున్న ఎంపీ, ఎమ్మెల్యే స్థానాల్లో సింహాద్రి బ్రదర్సే పోటీలోకి దిగుతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా వరకు జనసేన వర్సెస్ సింహాద్రి బ్రదర్స్ గా రాజకీయం మారిపోయింది. అవనిగడ్డ నియోజకవర్గంలో కాపులదే అగ్రస్థానం. ఇక్కడ మొత్తంగా చూస్తే 2,13,000 మంది ఓటర్లుండగా అందులో 70,000 ఓట్లతో కాపులు కీలక భూమిక పోషిస్తున్నారు. అయితే కాపుల్లో అధిక శాతం మంది తమ అభ్యర్థులకే మద్దతిస్తారన్న ధీమాలో ఉంది జనసేన. గత ఎన్నికల్లో జనసేన విడిగా పోటీ చేయటం వల్ల టీడీపీ నుంచి పోటీ చేసిన బుద్ధప్రసాద్ ఓటమి పాలయ్యారని, ఆ ఎన్నికల్లో 28,000కు పైగా ఓట్లను జనసేన చీల్చినట్టు నేతలు చెబుతున్నారు. ఈసారి రెండు పార్టీలు కలిసి పోటీ చేయడంతో ఆ పరిస్థితి ఉండదని, ఖచ్చితంగా గెలుస్తామని ఆశాభావంతో ఉన్నారు. అయితే వైసీపీ మాత్రం ఈ లెక్కలను కొట్టిపారేస్తోంది. 2009 నుంచి ఇక్కడ పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే సింహాద్రి రమేష్. 2009లో ప్రజారాజ్యం, 2014-19లో వైసీపీ నుంచి పోటీ చేసిన రమేష్ 2019లో 20,725 ఓట్ల మెజారిటీతో గెలిచారు. 2014లో కూటమి పార్టీలు కలిసి పోటీ చేయడంతో కేవలం 6,000 ఓట్ల తేడాతో ఓడిపోయానని చెబుతున్నారు రమేష్. 2019లో గెలిచిన తరువాత నియోజకవర్గంలో 10,000 మంది రైతులకు 17,000 ఎకరాల్లో చుక్క భూములకు పట్టాలిప్పించానని, ఇది తనకు కలిసి వస్తుంది అంటున్నారు. 2009లో అవనిగడ్డలో 1,68,000 మంది ఓటర్లు ఉన్నప్పుడే తనకు 38,000 ఓట్లు వచ్చాయని గుర్తు చేస్తున్నారు ఎమ్మెల్యే సింహాద్రి. 2019లో ఓటర్లు పెరిగినప్పటికీ జనసేనకు మాత్రం 28,000 ఓట్లే వచ్చాయని ఎమ్మెల్యే సింహాద్రి చెబుతున్నారు. టీడీపీ నేతగా ఉన్న మండలి బుద్ధప్రసాద్ ఇప్పుడు జనసేన పార్టీ టికెట్పై పోటీ చేయడాన్ని జనసేన క్యాడర్ జీర్ణించుకోలేకపోతోంది.
జనసేనను విమర్శించిన మండలికి టికెట్ ఇవ్వడంతో ఇక్కడ టీడీపీ జనసేన మధ్య సత్సంబంధాలు లేకుండా పోయాయి. దీంతో టీడీపీ జనసేన వివాదాలు కూడా వైసీపీకి కలిసి వచ్చే అంశంగా మారాయి. మచిలీపట్నం ఎంపీ సీటుకు సంబంధించి జనసేన, వైసీపీ నుంచి కాపు అభ్యర్థులు పోటీకి దిగుతున్నారు. గతంలో కాంగ్రెస్ కమ్మ, కాపు సామాజిక వర్గానికి సీటివ్వగా టీడీపీ మాత్రం కాపు, బీసీలకు టికెట్నిస్తూ వస్తోంది. వైసీపీ వచ్చిన తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో ఒకసారి బీసీకి, ఒకసారి కాపుకు టికెట్ ఇచ్చారు. 2009 నుంచి 19 వరకు అంటే 3 సార్లు బీసీ గౌడకు టీడీపీ ఎంపీ టికెట్ ఇవ్వగా 2 సార్లు గెలిచి 2019లో ఓటమి పాలైంది. 2014లో బీసీ యాదవకు వైసీపీ టికెట్ ఇస్తే ఓడిపోయిన వైసీపీ 2019లో కాపుకు టికెట్ ఇచ్చి బోణి కొట్టింది. వచ్చే ఎన్నికల్లో రెండు పార్టీలు కూడా కాపులకు టికెట్ ఇవ్వడంతో పోటీ రసవత్తరంగా మారింది. బందరు పార్లమెంటు పరిధిలో 14 లక్షల వరకు ఓటర్లున్నారు. ఇందులో 2,70,000 ఓట్లతో కాపు సామాజిక వర్గం మెజారిటీగా ఉంది. గౌడలు 2,60,000, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ 2 లక్షలు, కమ్మ సామాజిక వర్గం 1,00,000, యాదవులు 1.5 లక్షల మంది ఉన్నారు. వీరు కాక మత్స్యకారులు 1,00,000, చేనేత వర్గం 50,000 ఓట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కొనకళ్ల నారాయణరావుపై వైసీపీ నుంచి పోటీ చేసి 60,000 మెజారిటీతో గెలిచారు బాలశౌరి. గుంటూరు నుంచి వచ్చి స్థానికుడైన కొనకళ్ల మీద బాలశౌరి గెలిచారు. బీసీ ఎంపీపై కాపు వర్గానికి చెందిన బాలశౌరి గెలవడంతో ఈసారి కూడా వైసీపీ అదే ప్లానింగ్తో కాపు వర్గానికి చెందిన డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ కు సీటిచ్చింది. అవనిగడ్డలో పలుమార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేసిన సింహాద్రి సత్యనారాయణ కుమారుడే చంద్రశేఖర్. ఆయనకు ఉన్న మంచి పేరు, డాక్టర్గా ఆయన సేవలు, రాజకీయ నేపథ్యం, చంద్రశేఖర్ తండ్రి సత్యనారాయణ మంత్రిగా చేసిన సేవలు వైసీపీకి కలిసి వచ్చి గెలుస్తామనే నమ్మకంతో వైసీపీ ఉంది. కాపు సామాజిక వర్గంలో జనసేన వైపు ఓట్లు వేసినా అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం ద్వారా అందులో ఓట్లను చీల్చడం ద్వారా తమకు లబ్ధి చేకూరుతుందని వైసీపీ నమ్మకంగా ఉంది. బందరు పోర్టు, మెడికల్ కాలేజ్, గుడివాడలో ఆర్ఓబీ, గన్నవరం విమానాశ్రయంలో పనులు, ఇలా అనేక అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు వైసీపీ హయాంలో అందాయి కాబట్టి తమకు గెలుపు అవకాశాలు పార్లమెంటు పరిధిలో ఉన్నాయనేది వైసీపీ నేతల మాట. ఇక గత ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎంపీగా గెలిచి ఈసారి జనసేన అభ్యర్థిగా కూటమి నుంచి పోటీ చేస్తున్న బాలశౌరి కూడా గెలుపుపై ధీమాగా ఉన్నారు. కాపుల ఓట్లతో పాటు టీడీపీకి ఉన్న బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు తనకు మేలు చేస్తాయని బాలశౌరి గట్టిగా నమ్ముతున్నారు. బందరు ఎంపీగా 3 సార్లు పోటీ చేసి 2 సార్లు గెలిచిన కొనకళ్ల నారాయణ ఇప్పుడు బాలశౌరి కోసం పనిచేయటం కూడా ఆయనకు కలిసి వచ్చే అంశంగా చెప్పొచ్చు. వైసీపీ హయాంలో జరిగిన బందరు పోర్టు, మెడికల్ కాలేజీ, ఆర్ఓబీలు, విజయవాడ ఎయిర్పోర్టు అభివృద్ధి పనులు కేవలం తన వ్యక్తిగత కృషి వల్ల జరిగాయనేది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు బాలశౌరి. 2014లో కూటమి తరఫున పోటీ చేసినప్పుడు టీడీపీ గెలిచిందని, 2009లో ప్రజారాజ్యం సమయంలో కూడా టీడీపీయే గెలిచిందని, ఇప్పుడు టీడీపీ సపోర్టుతో తన గెలుపు ఖాయమన్న ధీమాలో ఉన్నారు ఎంపీ.
ఉమ్మడి విశాఖ జిల్లాలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి కాపులు షాక్ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. అతిపెద్ద సామాజిక వర్గానికి అత్యవసర సీట్లు కేటాయించడం అసంతృప్తి కుంపట్లని రాజేసింది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక స్థానాలను కాపులకు కేటాయించగా తెలుగుదేశం పొత్తులకే పరిమితమవ్వడం ఇబ్బందికర పరిణామమని పార్టీ వర్గాలు కలవరపడుతున్నాయి. 3 పార్లమెంట్, 15 అసెంబ్లీ సీట్లు కలిగిన విశాఖ జిల్లాలో కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు పార్టీల గెలుపోటములను డిసైడ్ చేస్తుంది. పాయకరావుపేట వంటి రిజర్వ్డ్ సీట్లోనూ ఫలితం తేలేది వాళ్లతోనే. లక్షలాది మంది ఓటర్లు ఉన్న ఆ సామాజిక వర్గం ఇప్పుడు టీడీపీ అధిష్టానంపై గుర్రుగా ఉంది. పొత్తుల్లో భాగంగా 4 సీట్లలో జనసేన, ఒకచోట బీజేపీ, మిగిలిన 10 స్థానాల్లో టీడీపీ పోటీలో ఉన్నాయి. జనసేన తన వాటా సీట్లలో పెందుర్తి, యలమంచిలి నుంచి కాపు సామాజిక వర్గానికి చెందిన పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయ్ కుమార్ పేర్లను ఖరారు చేసింది. బీజేపీ తన సీటైన విశాఖ ఉత్తరానికి క్షత్రియులను ఇవ్వగా మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు రంగంలోకి దిగుతున్నారు. ఇక మొదటి నుంచి పార్టీకి అండగా నిలిచిన కాపులకు అరకొరగా సీట్లు కేటాయించింది టీడీపీ. కాపులకు తగినన్ని సీట్లు కేటాయించకపోవడం వల్ల నష్టం తప్పదని ఆ పార్టీ నేతలే వ్యాఖ్యానించడం పరిస్థితికి అద్దం పడుతోంది. టీడీపీలో కాపులకు అన్యాయం జరిగిందన్న భావన పెరుగుతుండగా అధికార వైసీపీ మాత్రం అగ్రతాంబూలమిచ్చింది. విశాఖ ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీని బరిలోకి దింపింది. గాజువాకలో మంత్రి గుడివాడ అమర్నాథ్, భీమిలి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అనకాపల్లి నుంచి యువ నాయకుడు మలసాల భరత్ కుమార్, చోడవరం అభ్యర్థిగా ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీలకు ఛాన్స్ లభించింది. జనసేన పార్టీ కూడా 4 సీట్లలో 2 ఇవ్వడం ద్వారా బ్యాలెన్స్ చేయగలిగింది. కానీ విపక్ష టీడీపీ మాత్రం భీమిలిలో గంటాకు కేటాయించగలిగింది. దీంతో తమకు సరైన ప్రాతినిధ్యం లేకుండా పోయిందన్న ఆందోళన ఆ వర్గం నేతల్లో కనిపిస్తోంది.
పిఠాపురంలో గెలిచేదెవరు? భీమవరంలో నిలిచేదెవరు? నిడదవోలు ఎవరిని అందలమెక్కిస్తుంది? జనసేన, వైసీపీ కాపు సామాజిక వర్గం నేతలను బరిలోకి దించడంతో నేతల మధ్య హై వోల్టేజ్ ఫైట్ జరగబోతోంది. ఇంతకు ఈ నియోజకవర్గాల్లో నిర్ణయాత్మక శక్తిగా ఉన్న కాపులు ఎవరికి కాపు కాస్తారు?
రాష్ట్రంలోని సెలబ్రిటీ నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటి. ఈసారి కూటమి అభ్యర్థిగా జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉండడంతో అందరి దృష్టి అక్కడే ఫోకస్ అయింది. పవన్ పై పోటీగా వైసీపీ నుంచి అదే సామాజిక వర్గానికి చెందిన వంగ గీతకు అవకాశం దక్కింది. సిట్టింగ్ ఎమ్మెల్యే దొరబాబుని పక్కన పెట్టి గీతను బరిలోకి దింపింది అధికార పార్టీ. నియోజకవర్గంలో మొత్తం 2,30,000 ఓట్లకు గాను దాదాపు 90,000 ఓట్లు కాపు సామాజిక వర్గానికి ఉన్నాయి. ఈ ఓట్లు తనకే పడతాయని పవన్ విశ్వాసంతో ఉండగా గీత గెలుపుకు వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. పవన్ తరఫున జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు ప్రచార పర్వాన్ని నిర్వహిస్తుండగా వైసీపీ తరఫున కీలక నేతలు అక్కడే మోహరించారు. ఈ నియోజకవర్గంలోని కాపు ఓటర్లు ఎవరికి పట్టం కడతారన్నది ఆసక్తిగా మారింది. మరోవైపు 2009లో పిఠాపురం నుంచి వంగా గీత పీఆర్పీ తరఫున విజయం సాధించారు.
రాష్ట్రంలోని మరో ప్రతిష్టాత్మక నియోజకవర్గం భీమవరం. 2.5 లక్షల మంది ఓటర్లు ఉండే ఈ నియోజకవర్గంలో డిసైడింగ్ ఫ్యాక్టర్ కాపు సామాజిక వర్గం ఓటర్లదే. అలాంటి నియోజకవర్గంలో ఇప్పుడు నువ్వా నేనా అంటూ తలపడుతున్నాయి జనసేన, వైసీపీ. అధికార వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, జనసేన నుంచి మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు బరిలో ఉన్నారు. ఇద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలే కావడంతో ఎవరిది పైచెయ్యి కాబోతోందనేది హాట్ టాపిక్ అయింది. భీమవరం అసెంబ్లీ స్థానం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు పవన్ కళ్యాణ్. అందుకే ఈసారి అక్కడ జనసేనను గెలిపించాలనే పట్టుదలతో ఉన్నారు జన సైనికులు. ఇదే తరహాలో వైసీపీ సైతం వ్యూహాలు రచిస్తోంది. 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కే దిక్కులేదు, ఇక ఆయన తరఫున ఎవరు పోటీ చేసినా తమకు ఇబ్బందే లేదన్న ధీమాతో ఉన్నారు గ్రంథి శ్రీనివాస్ వర్గీయులు. భీమవరంలో మొత్తం 2.5 లక్షల మంది ఓటర్లున్నారు. వీళ్లలో కాపు ఓటర్లదే ఆధిపత్యం. దీంతో ఈసారి వైసీపీ గెలుస్తుందా లేక జనసేన బోణీ కొడుతుందా అనే చర్చ వాడి వేడిగా సాగుతోంది. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పై విజయం సాధించిన గ్రంథి శ్రీనివాస్ ఈసారి విజయంపై ధీమాతో ఉన్నారు. తాము చేసిన అభివృద్ధి, జగన్ ఇమేజ్ తమకు అడ్వాంటేజ్ అవుతాయని భావిస్తున్నారు గ్రంథి. గత ఎన్నికల్లో జనసేన, టీడీపీ విడివిడిగా పోటీ చేయడంతో భారీగా ఓట్ల చీలిక జరిగింది. అయితే ఈసారి రెండు పార్టీలు కలిసి పోటీలో ఉండడంతో కాపు ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారా అన్న ఆసక్తి నెలకొంది. పవన్ కళ్యాణ్ పై గ్రంథి శ్రీనివాస్ విమర్శలు సహజంగానే కాపు యువతకు ఆగ్రహాన్ని కలిగిస్తున్నాయి. కాపు సామాజిక వర్గానికి చెందిన కీలక నేతలు గ్రంథితోనే ఉన్నప్పటికీ సహజంగా అధికార పార్టీపై వ్యతిరేకత ఏ స్థాయిలో ఉండనుంది అనేది ఆసక్తిని కలిగిస్తోంది. జనసేన నుంచి పోటీలో ఉన్న కాపు సామాజిక వర్గానికి చెందిన పులపర్తి రామాంజనేయులు గతంలో భీమవరంలో 2 సార్లు పోటీ చేశారు. దీనికి తోడు జనసేన, టీడీపీ కలిసి పోటీ చేయడంతో ఓట్ల చీలిక వచ్చే అవకాశం కనిపించడం లేదన్న చర్చ జరుగుతోంది. భీమవరంలో కాపు ఓట్లు 70,000కు పైగా ఉన్నాయి. ఈ ఓట్లు గతంలోలా గ్రంథికే పడతాయా లేదా పులపర్తితో షేరింగ్ అవుతాయా వేచి చూడాలి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కాపు వర్సెస్ కాపు ఫైట్ షురూ అయిన సీట్లలో నిడదవోలు ఒకటి. నిడదవోలులో దాదాపు 2 లక్షల మంది ఓటర్లున్నారు. ఈ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో వైసీపీ తరఫున గెడ్డం శ్రీనివాస్ నాయుడు 21,000కు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. మరోసారి నిడదవోలు నుంచి జీఎస్ నాయుడు వైసీపీ తరఫున బరిలో దిగారు. ఇదే సమయంలో నిడదవోలు నుంచి కూటమి అభ్యర్థిగా జనసేన తరఫున కందుల దుర్గేష్ పోటీకి సై అంటున్నారు. ఇద్దరు కాపు సామాజిక వర్గ నేతల మధ్య ఈసారి జరగబోతున్న ఫైట్ ఇంట్రెస్టింగ్ గా మారింది. నిడదవోలు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న జీఎస్ నాయుడు తన సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత కల్పించే విషయంలో ముందే ఉంటారనేది ఓపెన్ సీక్రెట్. దీనికి తోడు జనసేన తరఫున పోటీ చేయబోతున్న కందుల దుర్గేష్ స్థానికుడు కాకపోవడం కొంత సమస్యనే చెప్పాలి. దాన్ని వైసీపీ అభ్యర్థి అడ్వాంటేజ్ గా తీసుకోవడంతో ఈసారి కాపు ఓటర్లు జనసేన వైపు ఉంటారా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి తోడు టీడీపీలోని రెండు వర్గాలతో కందుల దుర్గేష్ కు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో పార్టీకి అంతంత మాత్రం అండగా ఉన్న కాపు ఓటర్లను తమ వైపు తిప్పుకురావడం అంత సులువైన పని కాదు. గతంలో నిడదవోలు నుంచి పోటీ చేసిన జనసేన అభ్యర్థికి సుమారు 23,000 ఓట్లు పడ్డాయి. టీడీపీ నుంచి పోటీ చేసిన శేషారావుకి 59,000 ఓట్లు దక్కాయి. ఇదే సమయంలో వైసీపీ నుంచి పోటీ చేసిన జీఎస్ నాయుడికి 82,000కు పైగా ఓట్లు పడ్డాయి. ఇప్పుడు జనసేన, టీడీపీ కలిసి పోటీ చేసిన వైసీపీకి పడిన ఓట్లు రావనేది ఒక లెక్క. జనసేన తరఫున కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కందుల దుర్గేష్ సీట్ల సర్దుబాటులో భాగంగా రాజమండ్రి నుంచి నిడదవోలుకు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. జనసేన తరఫున పోటీ చేస్తున్న దుర్గేష్ కు స్థానికత ఒక సమస్య కాగా టీడీపీ శ్రేణులు పూర్తిగా సహకరిస్తాయా అన్నది మరో సమస్యగా చెప్పొచ్చు. పోటీ చేసేది జనసేన నుంచి అయినప్పటికీ అక్కడి కాపు ఓటర్ల మద్దతు ఈసారి పూర్తి స్థాయిలో కూడగడతారా అనేది అనుమానమే. పైగా టీడీపీలో ఉన్న రెండు వర్గాల మధ్య దుర్గేష్ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్క అవుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి నిడదవోలులో టీడీపీ బలమైన పార్టీ అయినప్పటికీ ఆ పార్టీలో ఉన్న విభేదాల కారణంగా సీటు జనసేనకొచ్చింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కాపుల మధ్య టైట్ ఫైట్ జరుగుతున్న మరో కీలక నియోజకవర్గం తాడేపల్లిగూడెం. ఈ నియోజకవర్గంలో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రిగా పనిచేస్తున్న కొట్టు సత్యనారాయణ మరోసారి బరిలో దిగారు. ఇదే సమయంలో గత ఎన్నికల్లో బరిలోకి దిగి మూడో స్థానానికే పరిమితమైన జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ కూటమి అభ్యర్థిగా పోటీకి సై అంటున్నారు. తాడేపల్లిగూడెంలో 52,000కు పైగా ఉండే కాపు ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారనే దానిపై హాట్ చర్చ నడుస్తోంది. అటు వైసీపీ ఇటు జనసేన తరఫున పోటీ చేయబోతున్న ఇద్దరు నాయకులు అదే సామాజిక వర్గానికి చెందిన నేతలే కావడంతో కాపు ఓటర్లు ఎవరికి పట్టం కడతారనేది సస్పెన్స్ గా మారింది. 2019లో విజయం సాధించిన కొట్టు సత్యనారాయణ తన సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో జనసేన, టీడీపీ విడివిడిగా పోటీ చేయడంతో 16,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు కొట్టు. ఈసారి జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తూ ఉండడంతో కాపు ఓటర్లు వైసీపీ వైపు ఎంతవరకు ఉంటారు అనేది చర్చగా మారింది. జనసేనకు ఓటు వేయడం వల్ల కాపులకు జరిగేది ఒరిగేది ఏదీ లేదంటూ కాపు ఉద్యమ నేత ముద్రగడ సైతం కాపు సామాజిక వర్గ ఆత్మీయ సమావేశాల్లో చెబుతూ ఉండడంతో అక్కడి కాపు ఓటర్లు ఎంతవరకు ప్రభావితం అవుతారన్నది ఆసక్తికరంగా మారింది. తన సామాజిక వర్గానికి ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చే విషయంలో మంత్రి కొట్టు సత్యనారాయణ ముందే ఉండడంతో తాడేపల్లిగూడెం కాపు ఓటర్లు సంతృప్తికరంగానే ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ కు ఓటు వేయడం ద్వారా తాడేపల్లిగూడెంకు ఉపయోగం ఉండదనేది ఆయన స్ట్రాంగ్ పాయింట్ అండ్ కమిట్మెంట్ కూడా. గతంలో కాపు సెంటిమెంట్ తో ప్రజారాజ్యం ఇక్కడ జెండా ఎగరేసింది. అయితే అప్పుడు విజయం సాధించిన మాజీ ఎమ్మెల్యే ఈలి నాని ఇప్పుడు వైసీపీతోనే కొనసాగడం అడ్వాంటేజ్. జనసేనకు ఓటు వేస్తే ప్రజారాజ్యంలో జరిగిందే జరుగుతుందనే వాదన మంత్రి కొట్టు కాపు వర్గంలో బలంగా తీసుకెళ్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా జనసేన తరఫున బరిలో దిగిన బొలిశెట్టి శ్రీనివాస్ టీడీపీ తరఫున ఉన్న కాపుల ఓట్లను ఎంతవరకు తనకి అనుకూలంగా మార్చుకుంటారన్నది ఆసక్తికరంగా మారుతోంది. గత ఎన్నికల్లో జనసేనకు తాడేపల్లిగూడెంలో 36,000 ఓట్లు పడ్డాయి. టీడీపీకి 55,000 ఓట్లు దక్కాయి. అయితే జనసేన తరఫున పోటీ చేయబోతున్న బొలిశెట్టికి టీడీపీ నుంచి సహకారం అంతంత మాత్రమేనన్న వాదన వినిపిస్తోంది. అక్కడ సీటు ఆశించిన నేతలు ఇప్పుడు జనసేనకు పూర్తి స్థాయిలో సహకరించే పరిస్థితి లేదనే చెప్పాలి. పైగా సామాజిక వర్గానికి ప్రాధాన్యతనిస్తూ పనులు చేసిపెట్టే విషయంలో బొలిశెట్టి కంటే కొట్టుకే ఎక్కువ గ్రాఫ్ ఉందని టాక్. 2009 ఎన్నికల్లో జరిగిన త్రిముఖ పోటీలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రజారాజ్యం జెండా పాతింది. అదే సెంటిమెంట్ ఇప్పుడు రిపీట్ అవుతుందనే భావనలో జన సైనికులున్నారు. గతంలో జనసేన తరఫున పోటీ చేసిన బొలిశెట్టి ఓటమి పాలయ్యారనే సానుభూతి కాపు ఓటర్లను ప్రభావితం చేసే అవకాశాలు లేకపోలేదు.
ఎక్కడికక్కడ వైసీపీ కూటమికి చెందిన కాపు అభ్యర్థులు నేరుగా ఢీకొడుతున్నారు. వ్యక్తిగత విమర్శలకు సైతం దిగుతున్నారు. దీంతో ఆయా నియోజకవర్గాల్లోని కాపుల ఓట్లు చేరడం తప్పదన్న ఊహాగానాలు గట్టిగా వినిపిస్తున్నాయి.
కాపు వర్సెస్ కాపుగా టఫ్ ఫైట్ జరుగుతున్న నియోజకవర్గాల్లో కాకినాడ రూరల్ నియోజకవర్గం ఒకటి. ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు బరిలో ఉన్నారు. కూటమి పొత్తుల్లో భాగంగా జనసేన తరఫున పంతం నానాజీ బరిలో నిలిచారు. 2019లోనూ జనసేన అభ్యర్థిగా నిలిచిన పంతం నానాజీ ఓటమి పాలయ్యారు. అయితే ఈసారి మాత్రం తన గెలుపు ఖాయమన్న భావనలో ఉన్నారు పంతం నానాజీ. ఓవైపు పార్టీకున్న కాపు సామాజిక వర్గం అండ, మరోవైపు టీడీపీ వైపున బీసీ సామాజిక వర్గం తనకు ఓట్లు కురిపిస్తాయన్న విశ్వాసం పంతం నానాజీలో కనిపిస్తోంది. ఇద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందినవారే. అంటే తొలిసారి నియోజకవర్గంలో కాపు వర్సెస్ కాపు ఫైట్ జరగనుంది. అయితే ఓట్ల బదిలీ ఎంతవరకు జరుగుతుందన్న దానిపైనే పంతం గెలుపు అవకాశాలు ఆధారపడి ఉంటాయని చెప్పొచ్చు. మరోవైపు కురసాలకు నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలతో సత్సంబంధాలున్నాయి. ఇరు పార్టీలు కలిసి పోటీ చేసినా తానే గెలుస్తానన్న విశ్వాసం కన్నబాబులో కనిపిస్తోంది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో కాకినాడ రూరల్ నియోజకవర్గం ఏర్పడింది. అంతకుముందు ఉన్న సంపర, తాళ్లరేవు, రామచంద్రపురం నియోజకవర్గాల పునర్విభజనతో కాకినాడ రూరల్ నియోజకవర్గం ఏర్పడింది. ప్రస్తుతం కాకినాడ రూరల్ నుంచి వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా కన్నబాబు ఉన్నారు. 2009లో తొలిసారి పీఆర్పీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన 2014లో ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడిపోయారు. 2019లో వైసీపీ తరఫున రెండోసారి గెలిచారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి 2014లో టీడీపీ అభ్యర్థిగా పిల్లి అనంతలక్ష్మి గెలుపు సాధించారు. అంతకుముందు పిల్లి అనంతలక్ష్మి సంపర ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈమె శెట్టి బలిజ సామాజిక వర్గానికి చెందినవారు. నియోజకవర్గంలో మొత్తం 2,61,000 ఓట్లున్నాయి. అందులో కాపులు 1,05,000 మంది ఓటర్లున్నారు. బీసీలలో అన్ని కులాల వారికి చెందినవారు కలిపి 1,15,000 మంది ఉన్నారు. మిగతా సామాజిక వర్గాలు 41,000 మంది ఉన్నారు. బీసీలలో శెట్టి బలిజ ఫిషర్మెన్ ఎక్కువ మంది ఉన్నట్టు లెక్కలు తెలుపుతున్నాయి. అయితే గత సార్వత్రిక ఎన్నికల తరువాత పార్టీలో ఉన్న విభేదాలతో పిల్లి ఫ్యామిలీ టీడీపీకి దూరం జరిగింది. తమకు పార్టీ అంటే అభిమానమే కానీ ఇక సైకిల్ పార్టీలో కొనసాగే పరిస్థితి లేదని గుడ్ బై చెప్పేశారు. ఏమైందో ఏమో కానీ గతేడాది నుంచి తిరిగి యాక్టివ్ అయ్యారు. ఇద్దరు కాపు అభ్యర్థుల మధ్య ఎన్నికల పోరు జరుగుతున్న మరో నియోజకవర్గం రాజానగరం. ఒకే సామాజిక వర్గం అభ్యర్థులు తలపట్టంతో రాజానగరం రాజకీయం ఆసక్తికరంగా నడుస్తోంది. ఒకప్పటి సహచరులు ఇప్పుడు ప్రత్యర్థులుగా తలపడుతున్నారు. ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మరోమారు పోటీ చేస్తుండగా జనసేన టీడీపీల ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ బరిలో ఉన్నారు. రాజా, బలరామకృష్ణ ఇద్దరూ గతంలో వైసీపీలోనే ఉండేవారు. ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో బలరామకృష్ణ జనసేనలో చేరారు. రెండేళ్లలో జనసేన పార్టీని పటిష్ట స్థాయికి తీసుకొచ్చారు. తన కుటుంబం చేస్తున్న సేవా కార్యక్రమాలు, నిజాయితీ, కార్యకర్తల తరఫున బలంగా నిలబడడం, కుటుంబం అంతా జనంతో మమేకం కావడం తనకు విజయాన్ని అందిస్తుందన్న ధీమాలో బలరామకృష్ణ ఉన్నారు. అయితే పొత్తులో భాగంగా టీడీపీ ఇన్ఛార్జి బొడ్డు వెంకట్రమణ చౌదరి పూర్తిగా సహకరిస్తారని భావించారు. టిక్కెట్ రాలేదన్న అసంతృప్తితో ఉన్న బొడ్డు వెంకట్రమణ చౌదరి అమెరికా పర్యటనకు వెళ్లిపోవడం మైనస్ గా మారింది. ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు జనసేన అభ్యర్థితో ఎన్నికల ప్రచారంలో మొక్కుబడిగా పాల్గొంటున్నారు. దీని ప్రభావం బత్తుల విజయావకాశాలపై పడనుంది. మరోవైపు బీజేపీ శ్రేణులు ప్రచారానికి దూరంగా ఉంటున్నాయి. 2009లో ఏర్పాటైన ఈ నియోజకవర్గంలో అధికార విపక్షాల మధ్య నువ్వా నేనా అన్నట్టు పోటీ కనిపిస్తోంది. రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గం ఆవిర్భవించిన తరువాత 3 సార్లు ఎన్నికలు జరిగితే 2 సార్లు టీడీపీ, ఓసారి వైసీపీ గెలిచింది. సిట్టింగ్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గత ఎన్నికల్లో 32,000 ఓట్ల మెజారిటీతో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టగా, అంతకుముందు జరిగిన ఎన్నికల్లో రాజా తల్లి విజయలక్ష్మి పరాజయం పాలయ్యారు. అయితే ఈసారి ఖచ్చితంగా గెలుస్తాననే ధీమా కనబరుస్తున్నారు రాజా. రాజానగరం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ కాగా ఆ తర్వాతి స్థానంలో బీసీలు నిలిచారు. ఇక కమ్మ సామాజిక వర్గం కూడా ఇక్కడ గెలుపోటములను నిర్ణయించే స్థాయిలో ఉంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, జగన్ అండా వెరసి మళ్లీ గెలుస్తానంటున్నారు రాజా. అయితే బ్లేడ్, గంజాయి బ్యాచ్లను పెంచి పోషిస్తున్నారన్న ప్రచారం, దోపిడీ ఆరోపణలు మైనస్ గా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇక్కడ నువ్వా నేనా అన్నట్టు జరిగే సమరంలో ఎవరిది పై చెయ్యి అవుతుందన్నది వేచి చూడాల్సి ఉంది. కాకినాడ ఎంపీగా జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. పార్టీలతో సంబంధం లేకుండా ఈ నియోజకవర్గం నుంచి కాపులు ఎంపీలుగా గెలుస్తున్నారు. మరోవైపు వైసీపీ తరఫున సునీల్ బరిలో ఉన్నారు. ఇద్దరూ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలే. ఈ నియోజకవర్గంలో కాపు ఓట్లు అధికం. గెలుపు ఓటములను ఆ సామాజిక వర్గం ఓటర్లే డిసైడ్ చేస్తారు. ఏ పార్టీ అయినా కాపులను అభ్యర్థులుగా నిలపడం ఆనవాయితీగా వస్తోంది. మొత్తానికి కాకినాడ జిల్లాలో ఒక పార్లమెంటు, 2 అసెంబ్లీలలో జనసేన పోటీ చేస్తోంది. ఇక్కడ కాపులను అభ్యర్థులుగా నిలిపింది. కాపు అభ్యర్థులకు కాపులతోనే చెక్ పెట్టాలని వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. మిగతా సామాజిక వర్గాలలో తమ పట్టు నిలుపుకుంటూ కొద్దిమేర కాపు ఓట్లలో ఫోకస్ పెడితే విన్నింగ్ ఈజీ అవుతుందని అంచనా వేస్తోంది.